ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే జీవునికి ఇక ఇహలోకము పరలోకము అనేటువంటి రెండు వ్యాధులు ఉన్నవి. వాటి వలన ఆధ్యాత్మికాది మొదలైనటువంటివి ఆధ్యాత్మిక ఆది దైవిక ఆది భౌతికమైనటువంటి సమస్త పాపాల చేత కూడా పీడింపబడినటువంటి వాడై అతడు మహాదుఃఖాలనే అనుభవిస్తూ ఉన్నాడు. అజ్ఞానులైనటువంటి వారు ఈ యొక్క ఈ శరీరానికి సంబంధించిన ఇహలోకానికి చెందినటువంటి ఆకలి, దప్పిక మొదలైనటువంటి రోగాలకు ఉపశమించడం కోసం, ఆకలి తీరడం కోసం భోజనము, దప్పిక తీరడం కోసం నీరు, ఇటువంటి దుష్టమైనటువంటి ఔషధాల చేత వాని యొక్క శరీరము పతనమయ్యేటంత వరకు కూడా యథాశక్తిగా వాటి కోసమే ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ జననము, మరణము, నరకము మొదలైన రూపమైన ఈ పరలోక వ్యాధి నివారణ కోసమై మళ్ళీ కూడా ఈ ఉపాధుల యొక్క ఉత్పత్తి పతనాలను దాటడం కోసం ఏమాత్రం కూడా ప్రయత్నించడం లేదు. ఎలాగంటే ఈ యొక్క అన్నపానాది భోగాదులు, సుఖలాలసతలు, ఈ యొక్క సౌకర్యాలు, వసతులు ఇవేవి కూడా శరీరాన్ని రాకుండా ఆపగలిగినటువంటి ఔషధాలు అయితే కానేరవు కదా. అందుకే మరి అజ్ఞానులైనటువంటి వారు అలా చేస్తే ఉత్తమమైనటువంటి జ్ఞాన పురుషులు ఏం చేస్తారు అంటే అంతరేంద్రియ నిగ్రహం చేస్తారు. శమము, సత్సాంగత్యము అంటే సాధుజనుల యొక్క సాంగత్యాన్ని కోరతారు. ఈ యొక్క సాధుజనుల యొక్క సాంగత్యము ద్వారా వారు బోధించినటువంటి జ్ఞానోపదేశము ద్వారా ఇక ఆ జ్ఞానము ఎటువంటిది అంటే అమృతతుల్యమైనది. వానికి మృతము అనేటువంటిది ఉండదు. ఎందుకు అంటే జీవి అనేది చావదు. అది చచ్చిందా మళ్ళీ పుడుతుంది, మళ్ళీ పుట్టిందా అది చస్తుంది. అసలు చచ్చి పుట్టేటువంటిది ఈ యొక్క ఇంద్రియాలతో కూడినటువంటి దేహాలు, ఉపాధులు, శరీరాలే. కానీ ఈ జీవి అనేటువంటిది ఆ జ్ఞానముతో ఆవృతమై ఈ యొక్క దేహగతుడై ఉంటాడు. వాడు వాస్తవానికి విచారించి చూస్తే జీవి అనే పదార్థం లేదు, అది ఆత్మతత్వమే. అయితే ఆ ఆత్మతత్వమే అనేటువంటి జ్ఞానముతో సమానమైనటువంటి అమృతంతో సమానమైన ఔషధాల చేత పరలోక రూపమైనటువంటి అంటే ఈ ఇహలోకము పరలోకము వాటిల్లో ఉన్నటువంటి ఏ యొక్క లోకాన్ని పొందాలన్నా ఉపాధులను పొందవలసిందే. అటువంటి ఉపాధి రహితమైనటువంటి ఆ ఉపాధి మహావ్యాధితో కనుక సమానమై అయినట్లయితే ఆ యొక్క మహావ్యాధి యొక్క చికిత్స కోసం ఉత్తమమైనటువంటి జ్ఞాన పురుషులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు అని చెబుతూ, అంటే ఎవరైతే ఇక పురుషోత్తములైనటువంటి వారు పరమ పురుషార్థాన్ని సాధించాలి అనుకునేటువంటి వారు వారు పరలోకము అనేటువంటి మహావ్యాధి యొక్క చికిత్స చేసుకోవడం కోసం అంతరింద్రియ నిగ్రహం, అంతేకాదు సజ్జన సాంగత్యము. అంతరేంద్రియ నిగ్రహము అంటే మానసేంద్రియాలు శుద్ధత్వంతో నిండి ఉండడం, వాటికి అభిముఖంగా ఉన్నటువంటి సాక్షిత్వ స్వరూపాన్ని సందర్శించడం కోసం చేసేటువంటి సత్ప్రయత్నం. అటువంటి ప్రయత్నం చేస్తూ ఆ యొక్క మనసు, బుద్ధి, చిత్త, అహంకారాదులు అనేవి ఏమాత్రము కూడా ఈ దృశ్యమాన జగత్తు ప్రకారం నడవకుండా పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకునే నిమిత్తము పరమాత్మ తత్వమే సత్యము అని తెలియజేస్తూ ఆ విధంగానే దాని వైపే కొనసాగుతూ ఉండడం కోసం మహనీయుల యొక్క సేవన సేవన చేస్తారు. అటువంటి సత్తును ఆశ్రయించి ఉన్నటువంటి జన సాంగత్యాన్నే పొందుతారు. ఆ పొందడం ద్వారా వారి నుండి లభించినటువంటి జ్ఞానము అనబడే అమృతంతో సమానమైనటువంటి ఔషధాల చేత వారు మళ్ళీ శరీరాల యొక్క రాకపోకలతో కూడిన సంసారము అనేటువంటి దానిని నివారించుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు అని చెబుతూ పరలోక చికిత్సాయాం సావధాన భవంతి యే మోక్ష మార్గ మహేచ్ఛాయాం సమశక్త్యా జయంతి తే. అపత్యములగు అంటే భోగములను వదిలి వదిలివేయడం ద్వారా, అపత్యము అంటే అనుసరించకూడనటువంటిది, పత్యము అంటే చేయవలసినటువంటిది, అపత్యము వదిలిపెట్టవలసినటువంటి సుఖాలను వదిలివేయడం ద్వారా, ఇంకా కూడా సత్సంగము మొదలైనటువంటి ఔషధ సేవనం ద్వారా కూడా పరలోకము అనేటువంటి వ్యాధి యొక్క చికిత్స యందు ఎవరైతే శ్రద్ధ కలిగి సావధానులై ఉంటారో అటువంటి వారు మాత్రమే శమము అనేటువంటి ఔషధము యొక్క శక్తి చేత మోక్షము అనే మార్గాన్ని గురించినటువంటి గొప్పదైన కోరిక యందు వారు విజయాన్ని పొందుతారు.
అని చెబుతూ, ఎలాగంటే ఎవరైతే పరలోకము అనేటువంటి వ్యాధి కదా, పరలోకము ఇహలోకము అనేటువంటివి ఈ రెండు వ్యాధులే. అయితే పరలోకము అనేటువంటి వ్యాధి యొక్క చికిత్స యందు ఇహలోకము కంటే పరలోకము బాగుంటుంది, అది హెచ్చు సుఖాలుంటాయి అని భావిస్తూ ఉంటారు. అంటే అది కూడా వ్యాధియే. అది కూడా ఆ లోకాన్ని పొందాలంటే దానికి తగినటువంటి శరీరాలను పొందవలసింది. కాబట్టి ఎవరైతే పరలోకము అనే వ్యాధి యొక్క చికిత్స యందు అపద్యములకు అంటే అనుసరించకూడని సేవించరానటువంటి భోగాలను వదిలివేయవలసినటువంటి భోగాలను వదిలిపెట్టడం యందు మరి వారికి సత్సంగము అనేటువంటి సత్తు యందు నిలబడినటువంటి వారికి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ తత్వమును అనుసరించినటువంటి వారి యొక్క సాంగత్యము, వారి యొక్క సామీప్యము, దీనిని పొందడం కోసం వారు ఔషధాలను సేవిస్తూ ఉంటారు. సత్సంగమునందు ఎవరైతే మరి నిష్ణాతులై ఉంటారో, సత్సంగము చేయుట యందు దాని యొక్క ఔషధాలను సేవించడం యందు కూడా ఎవరైతే నేర్పరులై జాగరూకులై ఉంటారో అటువంటి వారు మోక్ష మార్గము అనే గొప్ప ఇచ్చ ఏదైతే ఉంటుందో ఆ మోక్ష మార్గాన్ని కొనసాగించాలి, మోక్ష మార్గాన్ని పొందాలి, మోక్షం చెందాలి అనే గొప్ప కోరిక కలిగిన దాని యందు వాడు శమము అనబడేటువంటి ఔషధం యొక్క అంటే అంతరేంద్రియాల నిగ్రహం ద్వారానే బాహ్యేంద్రియాలు కూడా నిగ్రహించబడతాయి. అందుకు కాబట్టి ఈ శమము అనేటువంటి ఔషధము యొక్క ప్రతాపము చేత విజయాన్ని పొందుతూ ఉంటారు అని చెబుతూ, ఏహైవ నరకా వ్యాధే చికిత్సాం నా కరోతి యః గత్వా నిరౌషధం స్థానం నా సా రుజః కిం కరిష్యతి. ఈ మనుష్య జన్మయందు ఉన్నప్పుడే నరకము అనేటువంటి పరలోక వ్యాధికి చికిత్సను ఎవడైతే చేసుకోడో, ఎలాగా అంటే అటువంటి వాడు సత్సంగము శాస్త్రాధ్యౌషధాలు లేనటువంటి నరక స్థావరము అనే మొదలైన స్థానాలకు రోగసహితుడై వెళ్ళి ఏమి చేయగలుగుతాడు? ఏమీ చేయలేడు కదా. అంటే ఈ మనుష్య జన్మ యందు ఉన్నప్పుడే, అంటే ఈ శరీరాన్ని ధరించి ఉన్నాడు కదా, ఈ శరీరాన్ని ఈ మనుష్య జన్మ అంటే ఆ జ్ఞానము లేకుండా సంచరించేటువంటిది, అంతేకాదు తనను తాను తరింపజేసుకునేటువంటిది, అంతేకాదు దైవికమైనటువంటి తెలివి చేత పరమాత్మను అంటి ఉండి ఈ యొక్క చావు పుట్టుకలకు మూలమైన సంసారము అనేటువంటి దాన్ని శాశ్వతంగా కూడా నివారించుకోగలిగినటువంటి గొప్పదైన అపురూపమైనటువంటి మనుష్య జన్మ. ఈ మనుష్య జన్మ అనేది అనుకోకుండా ఒక గొప్పదైనటువంటి అవకాశము చేత మనకు లభించినప్పుడు ఇక నరకము అనేటువంటి పరలోక వ్యాధి చికిత్స ఎవడు గావించుకొనడు అంటే ఇక పరలోకాన్ని పొందాలి అంటే, పరలోకము అంటే పరవస్తు స్వరూపమైన పరమాత్మ తత్వము కాబట్టి ఇక నరకము, నరాన్ ఆక్రందయతీతి నరకం. వీరు వీరు దీని యందు పడి వచ్చి పోతూ గావు కేకలు పెడుతూ అనవసరంగా బాధలు పడుతూ ఇటువంటివన్నీ కొనసాగిస్తూ ఉన్నారే కానీ ఆ పరమాత్మ తత్వాన్ని పొందడం కోసం ఎవడైతే ఈ యొక్క చికిత్సను వైద్యము అనేది ఎవడైతే చేసుకోడో ఎటువంటిది వానికి ఆ వైద్యం చేసుకోగలిగినటువంటి అధికార యోగ్యత కలిగినటువంటి మనుష్య జన్మనే ధరించి ఉన్నాడు. అయినప్పటికీ కూడా వాడు పరలోకాన్ని పొందడానికి, పరమాత్మతత్వాన్ని పొందడానికి వాడికి ఈ యొక్క చికిత్స అనేది కనుక ఎవడైతే చేసుకోడో అటువంటి వాడు ఇక సత్సంగము కానీ శాస్త్రాలు కానీ ఔషధాలు కానీ ఏవీ లేనటువంటి నరకము, మరి కదలనటువంటి స్థావర రూపాలు అన్నప్పుడు ఏంటవి అంటే చెట్లు, వృక్షాలు, పర్వతాలు, శిలలు ఇటువంటివన్నీ కూడా ఒక్కచోటే ఉంటాయి, స్థావరంగా ఉంటాయి, కదలవు. అటువంటి స్థానాలకు వెళ్ళిపోతుంది శరీరం అనేటువంటిది. అలా వెళ్ళిపోయి అప్పుడు వృక్షమైనప్పుడు తనను తాను తరింపజేసుకోగలుగుతుందా? శిలలాగా జడమై రాయిలాగా ఉన్నప్పుడు తనను తాను తరింపజేసుకోగలుగుతుందా? అప్పుడు తనకి సత్సంగము కానీ శాస్త్రాలు కానీ మరి దివ్యమైనటువంటి ఔషధాలు కానీ వానికి తోడై వస్తాయా? రావు కదా. అందుకనే మనుష్య జన్మ ఉన్నప్పుడు మాత్రమే వాటిని అన్నింటినీ కూడా సద్ సద్వినియోగం చేసుకోవాలి. అందుకే సాధు సంగమ సత్యాస్త్రాది ఔషధాలు దొరికేటువంటి ప్రదేశము అంటే ఈ లోకమునందే కదా, లేకపోతే ఈ మనుష్య జన్మయందే కదా. ఎవడైతే ఈ యొక్క నరకాది రూపమైనటువంటి పరలోక వ్యాధి అనేటువంటిది గనక చికిత్సను చేసుకోడో సంసార రోగగ్రస్తుడే. అంటే ఈ యొక్క జనన మరణాలు అనేటువంటి సంసారంలో పడి వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు సాధు సాంగత్యము మొదలైనటువంటి ఔషధాలే లేనటువంటి అక్కడ సాధువులు దొరకరు. ఎప్పుడు అంటే నరకాది ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ, స్థావర రూపంలో ఉన్నటువంటి శరీరాలు ధరించినప్పుడు కానీ, క్రిములుగా కీటకాలుగా మొదలైనటువంటి ఉపాధులను పొందినప్పుడు కానీ, శిలా రాయి మొదలైనటువంటి స్థావర రూపంలో ఉన్నటువంటి ఉపాధులను పొందినప్పుడు కానీ, ఇక అక్కడ వారిని బాగు చేయగలిగినటువంటి సాధువులు సాంగత్యము అనేది వానికి అప్పుడు అబ్బదు. అటువంటి ఔషధాలు అటువంటి శరీరాలను పొందినప్పుడు, నీచమైన అల్పమైన శరీరాలను పొందినప్పుడు వానికి అవన్నీ కూడా సామీప్యానికి రావు, ఉపకరించవు అని చెబుతూ అటువంటి శరీరాలను పొందకముందే వాడు జాగ్రత్త పడాలి. అవి పొందేసిన తర్వాత ఇంకా వాడేం చేయగలుగుతాడు? ఏమీ చేయలేడు కదా అని చెబుతూ, అంతేకాదు ఇహలోక చికిత్సాభిర్జీవితం యాతుమాక్షయం ఆత్మజ్ఞానౌషధైరజ్ఞాః పరలోక చికిత్స్యతాం. ఓ అజ్ఞానులారా, ఇహలోకానికి చెందినటువంటిది అంటే ఇహలోకానికి చెందినటువంటి ఈ యొక్క ఉపాధులకి ఆకలి, దప్పిక మొదలైనటువంటి రోగాల యొక్క భోగ భోగము మొదలైనటువంటి సుఖము, భోగము, అనుభవము మొదలైన రూపంలో ఉన్న చికిత్సల యందు మీ జీవితాన్ని ఇందులో నశింపజేయకండి, వృధా చేయకండి. ఆత్మజ్ఞానము అనబడేటువంటి ఔషధాల చేత పరలోక వ్యాధికి చికిత్స చేసుకోండి అని చెబుతూ, అంటే ఎలాగంటే ఓ అజ్ఞానులారా, ఇహలోక వ్యాధి రూపాలైనటువంటి ఈ శరీరముతో కూడినటువంటి దానికి ఆకలి దప్పిక మొదలైనవి తప్పనిసరిగా ఉంటాయి. ఈ ఆకలి దప్పికలతో కూడినటువంటి వానికి చికిత్సలైనటువంటి అన్నము, నీళ్లు మొదలైన వాటి కోసమే మీ జీవితాన్ని మొత్తం గడిపివేయవద్దు. ఎందుకు? శరీరం పోషింపబడాలి, దానికి ఉపయోగించుకుంటూ కూడా నీవు ఆత్మజ్ఞానము అనేటువంటి దానిని కోసం ప్రయత్నించు. అంతేకాని ఈ జీవితమునందు ఈ అన్నము, నీరు, వీటి యొక్క సుఖాలు, వీటి యొక్క వెంపర్లాటడం చేత ఇక్కడే సమయాన్ని, కాలాన్ని ఈ యొక్క సుఖాల యందే, ఈ కోరికల యందే నీ జీవితాన్ని గడిపివేయవద్దు. ఆత్మజ్ఞానము మొదలైనటువంటి ఔషధాలను సే సేవించు. సేవించినప్పుడు పరవ్యాధి, పరలోక వ్యాధికి అంటే నీవు పరలోకాన్ని చేరాలి అంటే నీకు ఇప్పుడున్నటువంటి ఇహ సంబంధమైనటువంటి ఈ వ్యాధి నశించిపోవాలి. అటువంటి దానికి చికిత్స చేసుకో అని చెబుతూ, అంతేకాదు ఆయుర్వాయు చలత్పత్ర లవాంభు కణభంగురం పరలోక మహావ్యాధిర్యత్నేన సుచికిత్స్యతాం. వాయువు చేత చెలింపబడు పత్రముపై ఉన్నటువంటి అల్ప జ జలబిందువులాగానే ఆయువు కూడా మిగుల క్షణభంగురమే అగుతూ ఉన్నది. ఏ విధంగా గాలి చేత చలపత్రము అంటే మనకి అశ్వత్థపత్రము లేదా రావి చెట్టు, అసలు ఇసుమంత గాలి కూడా వీచకపోయినా ఆ పత్రం మీద ఆ రావి ఆకు అనేది కొన కొంచెం పొడవుగా ఉంటుంది, ఆకు కొన అది ఎల్లప్పుడూ కదులుతూనే ఉంటుంది. అందుకే దానిని చలపత్రం అని కూడా చెప్పింది. అయితే ఇక్కడ చలపత్రం అనేటువంటి ప్రస్తావన కాదు. ఏంటది అంటే ఏ ఆకు మీదైనా సరే వర్షం పడింది, ఆ వర్షం మీద మరి ఆ వర్షం అనేటువంటిది ఆకులపై కూడా పడింది. అలాగే ఒక ఆకు మీద పడినటువంటి అల్ మరి అల్పమైనటువంటి జలబిందువు అది గాలి చేత కదిలించబడిందా, ఆ ఆకు మీద ఉన్నటువంటి జలబిందువు నేల మీద పడటానికి క్షణభంగురమే కదా. అది ఎప్పుడు పడుతుందో అనేది కూడా ఎవరికి తెలియదు, ఎప్పుడైనా పడిపోవచ్చు. అలాగనే ఇక ఈ సత్సంగము మొదలైనటువంటి ప్రయత్నాల చేత పరలోకము అనేటువంటి మహావ్యాధికి వెంటనే చికిత్స గావించుకో. ఎందుకంటే ఆకుపై ఉన్నటువంటి జలబిందువు గాలి చేత ఎప్పుడు నేలపై పడుతుందో తెలియనట్లుగానే ఈ యొక్క శరీరము అనేటువంటిది కూడా ఎప్పుడు పతనమై కింద పడిపోతుందో తెలియదు. కాబట్టి సత్సంగము మొదలైనటువంటి ప్రయత్నాలు చేయు, సాధు మహనీయుల యొక్క సేవను చేయు, వారి అనుగ్రహానికి పాత్రుడు వవ్వు, వారు బోధించినటువంటి జ్ఞానం అనేటువంటిది ఆసరా చేసుకో, సాధన కొనసాగించు. పరమాత్మ తత్వాన్ని పొందడానికి చేసేటువంటి ప్రయత్నాల చేత నీవు పరలోకము అనేటువంటి మహావ్యాధికి వెంటనే నీవు చికిత్సను గావించుకోవాలి అని చెబుతూ, అంటే ఇక్కడ ఆయువు అనేటువంటిది ఎలా ఉన్నది? గాలి చేత కదిలింపబడేటువంటి చిన్ని ఆకు యొక్క చివర ఉన్నటువంటి నీటి బిందువులాగానే క్షణభంగురమై ఉన్నది. అది ఎప్పుడు ఆ యొక్క నీటి బిందువు నేలపై పడుతుందో తెలియకుండానే ఆయువు ఎప్పుడు నశించిపోతుందో తెలియదు. అలాగనే కాబట్టి సత్సంగము మొదలైనటువంటి ప్రయత్నాల చేత ఏమి చేయాలి అంటే పరలోక మహావ్యాధి కోసం శీఘ్రముగా చికిత్సను చేపట్టాలి. అలా చేసుకో అని చెబుతూ పరలోక మహావ్యాధౌ యత్నేనాసు చికిత్సితే ఇహలోకమయో వ్యాధి స్వయమాసు ఉపశామ్యతే. ప్రయత్నము చేత పరలోకము అనేటువంటి మహావ్యాధికి శీఘ్రముగా చికిత్స గనక చేయబడిందనుకో, ఇంకా ఇహలోకానికి చెందినటువంటి వ్యాధి కూడా తనంతట తను అదే శీఘ్రముగా నశించిపోతూ ఉన్నది. అంటే ఎవరైతే తనదైనటువంటి ప్రయత్నం చేత ఈ కొద్దిపాటి ప్రయత్నపూర్వకంగా కూడా శీఘ్రముగా పరలోకి వ్యాధికి చికిత్స అంటే వైద్యము అనేది కనుక చేయించుకున్నట్లయితే ఇక అక్కడ ఇహలోక వ్యాధి ఏ విధంగా అంటే జ్ఞాన సంబంధమైనటువంటి విషయాలను ఎప్పుడైతే సాధు మహనీయులను చేరి వారి అనుగ్రహంతో జ్ఞాన జ్ఞానము అనేటువంటిది కనుక నీవు సంపాదించావో నీకు ఇహ సంబంధమైన పర సంబంధమైనటువంటి రోగాలు రెండు నశించిపోతాయి. అలాగనే ఇక్కడ ఈ విధంగానే ఈ కొద్దిపాటి ప్రయత్నం పూర్వకంగా శీఘ్రంగా పరలోక వ్యాధి అనేటువంటి దానికి నీవు చికిత్స చేసుకున్నావనుకో, అప్పుడు నీకు ఇహ సంబంధమైనటువంటి వ్యాధి కూడా స్వయంగానే శీఘ్రంగానే శమించిపోతూ ఉన్నది కదా అని చెబుతూ, అంతేకాదు జీవుడు ఎటువంటి వాడు అంటే జీవుడు చైతన్యమాత్రుడే అయ్యున్నాడు.
జీవుడు చైతన్యమాత్రుడనే కదా చెప్పబడింది. అతని యొక్క ప్రసారమే ఈ జగత్తంతా. ఆ చైతన్యమే పరమాణువునందును కూడా వ్యాపించి ఉండడము చేత అనేక పర్వతాదుల యొక్క పర్వతాలు మొదలైనటువంటి వాటి యొక్క విస్తారముతో కూడినటువంటి జగత్తు ఎక్కడున్నది? పరమానందు పరమాణువునందు కూడా ఉన్నది అని చెబుతూ చైతన్యం యొక్క ప్రసరణము అంటే ఇక్కడ చైతన్యము ఎవరు? జీవుడే. ఈ జీవుడే ఈ జీవుడు ఎవరు? చైతన్యమాత్రుడే. ఆయన యొక్క అంటే ఆ చైతన్యం యొక్క ప్రసారమే కదా ఈ యొక్క జగత్తు. అంటే జగత్తు అంటే జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చిపోయేటువంటిది ఏంటి అంటే చైతన్యము కంటే వేరైనది కాదు. ఈ అందుకే ఆ చైతన్యము పరమాణువునందు కూడా వ్యాపించి ఉన్నది. పెద్ద పెద్ద పర్వతాలే కాదు, పరమాణువునందు కూడా అంటే అణువులో వెయ్యో వంతు ఉన్నటువంటి భాగంలో సూక్ష్మాతి సూక్ష్మంలో కూడా ఆ చైతన్యము వ్యాపించి ఉండడము చేత అనేక పర్వతాలు మొదలైన వాటితో విస్తారముతో కూడింది కదా జగత్తు. ఈ జగత్తంతా ఎక్కడున్నది అంటే పరమాణువునందు కూడా ఈ జగత్తు ఉన్నది. ఎందుకు? జగత్తే మరే జీవుడే చైతన్యము, చైతన్యమే జీవుడు. ఆ జీవుడు సర్వేక సమస్తమునందు పరమానందు పరమాణువునందు కూడా ఉన్నప్పుడు ఇక పర్వతాలతో విస్తారంగా ఉన్నటువంటి జగత్తు ఎక్కడున్నది? పరమాణువునందు కూడా ఉన్నది కదా అని చెబుతూ చైతన్యము యొక్క ప్రసరణము అంటే ఈ యొక్క ఈ చైతన్య వస్తువు యొక్క ప్రసరణము అంటే చైతన్యము ఎప్పుడైతే బహిర్ముఖత్వం అయిందో, బయటకు వచ్చిందో, అది దాని యొక్క వివర్తనము. అది ఒకటిగా ఉంటే మరొకటిగా చెప్తాం. తాడుంటే చీకట్లో పామని భ్రమించినట్లుగానే అట్లాగే చైతన్యం యొక్క ప్రసరణము ఏదైతే ఉన్నదో అది బాహ్య పదార్థాల రూపంగా ఎప్పుడైతే బహిర్ముఖత్వంతో బహిర్ముఖత్వం అయ్యిందో అప్పుడు బాహ్య పదార్థ రూపంగానే చైతన్యము కనపడుతూ ఉంటుంది. అంతేకాదు, కామ సంకల్పాది అభ్యంతర మానసిక పదార్థ రూపమునను కూడా, అంటే వాడు ఏది కోరితే అది, ఏది సంకల్పిస్తే అది మొదలైనటువంటి అభ్యంతర బాహ్యమైనటువంటి మానసిక పదార్థాల వాడు సంకల్పించిన ప్రతి పదార్థ రూపంలో కూడా చైతన్యమే ఉన్నది. అంటే చిదాకాశమునందు అనుభూతము కూడా ఆగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ జగత్తు అనేటువంటి భ్రమే కానీ జగత్తు ఉన్నదా? ఎందుకు? చైతన్యము మాత్రమే ఉన్నది అని చెప్పుకున్నాం. చైతన్యమే సర్వత్రా నిండింది అని చెప్పుకున్నాం. అప్పుడిక ఈ జగద్భ్రమ అనేటువంటిది సత్యమైనది కాదు కదా అని చెబుతూ కేవలము భ్రాంతి మాత్ర స్వరూపము గలదియే అవడము చేత ఇది ఎటువంటిది? జగత్తు కేవలము మిథ్యే అయ్యింది, అబద్ధమే అయ్యింది. అది మనం భ్రమించినంతసేపు మాత్రమే ఉంటుంది. తాడును చూసి పాము అని భ్రమించినంతసేపు పామే కనపడింది. ఎప్పుడైతే దాని నిజస్వరూపం దీపం వెలుతురులో చూసామో అప్పుడు దాకా మనం భ్రమించిన ఈ పామేమైంది? ఆ తాట్లో లీనమైందా? అసలు ఉంటే కదా ఇది పోయి అందుట్లో కలిసిపోవడానికి. లేదు. అంటే భ్రమ నశించింది, ఉన్నది ఉన్నట్లుగానే ఉన్నది. అలాగననే కేవలము భ్రాంతి మాత్ర స్వరూపమే అవడము చేత, అంటే అబద్ధమే మిథ్యయే అవడము చేత ఈ దృశ్య జగత్తు అనేటువంటి విభ్రమం ఉన్నది కదా, ఆ విభ్రమము అంతా కూడా అనేక ప్రళయాల చేత నశించిపోతుంది. పోతుందా? పోవటం లేదు. అనేక ప్రళయాల చేత కూడా ఈ దృశ్య జగత్తు అనబడేటువంటి విభ్రమము అనేక ప్రళయాల చేత కూడా నశించిపోవడం లేదు. అనేక సృష్టుల చేత కూడా అది పుట్టడము లేదు. అది పుడితే కదా నశించడానికి, అది నశిస్తే కదా మళ్ళీ పుట్టడానికి అని చెబుతూ ఇక్కడ పుట్టింది పోయింది ఏంటి? కేవలం భ్రాంతి. భోగ పంఖార్ణవే మగ్న ఆత్మానోత్తార్యతే యది స్వపౌరుష చమత్కృత్య తదోపాయోస్తి నేతరః. భోగము అనేటువంటి పంక సముద్రమునందు అనుభవము అనుభవయోగ్యమైనదే కదా భోగము అనేది. ఈ భోగము అనేటువంటి బురద సముద్రమునందు మునిగి ఉన్నటువంటి తన యొక్క తన ఆత్మను ఎవడైతే అంటే ఎవడైతే తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత ఈ అనుభవాలకి లాలసుడై ఉన్నటువంటి ఆ తన ఆత్మను ఎవడైతే తనదైనటువంటి పురుష ప్రయత్నము చేత చమత్కారము చేత ఉద్ధరించడో అటువంటి వానికి తన ఆత్మను ఉద్ధరణమున మరి ఒక ఉపాయం ఏదైనా ఉన్నదా? ఇంకెవరైనా వచ్చి ఉద్ధరిస్తారా? ఇంకొక మార్గంలో ఉద్ధరించబడుతుందా? లేదు. ఎందుకు అంటే తనదైనటువంటి ప్రయత్నము చేతనే తనను తాను ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాధయేత్ అని ఎవని యొక్క ఆత్మను వాడే ఉద్ధరించుకోవాలి. అలా ఒకవేళ ఉద్ధరించుకోలేకపోయాడా తనదైనటువంటి ప్రయత్నం ద్వారా, మరి తన యొక్క ఆత్మను ఎవడు ఉద్ధరిస్తాడు? ఆ యొక్క ఈ సంసార పంకము నుండి, ఈ జనన మరణము అనేటువంటి ఈ బురద నుండి ఎవడు ఉద్ధరిస్తాడు? ఉద్ధరించడానికి మరొక ఉపాయం ఉన్నదా? లేదు. అంటే ఈ భోగరూపమైన అంటే అనుభవ రూపమైనటువంటి ఈ ప బురద సముద్రమునందు మునిగి ఉన్నటువంటి దాని యందు ఇదే సత్యము ఇదే నిత్యము అని ఆ బురదలో మునిగి ఉన్నటువంటి ఆత్మను తన యొక్క తెలివిని, తన యొక్క ఆత్మతత్వాన్ని తనే తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత ఉద్ధరింపబడవలసి ఉన్నది. తనను తానే ఉద్ధరించుకోవాలి. ఎందుకు? తన ఆకలికి తనే తింటున్నాడు, వేరే వాడు వచ్చి ఎవ్వడూ పెట్టడం లేదు. అట్లాగే అజ్ఞానముతో నిండిపోయినటువంటి తన యొక్క ఆత్మతత్వాన్ని తానే ఉద్ధరించుకోవాలి. ఆ జ్ఞానాన్ని దూరీకరించాలి, జ్ఞానవంతం చేసుకోవాలి. దీనికి ఇటువంటి సాధుజన సేవ కానీ, సత్సా సత్శాస్త్రము యొక్క అధ్యయనము కానీ, తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నం ద్వారా చేయబడేటువంటి సాధన అనుష్ఠా అనుష్ఠానాదులు కానీ, ఈ దీనివల్ల తనను తాను ఉద్ధరించుకోగలుగుతాడు. అటువంటి అది కాకుండా ఇవేవి కూడా చేయకుండా తనను తాను ఉద్ధరించుకోవడానికి, తన ఆత్మను ఉద్ధరించడం కోసం, జ్ఞాన మార్గంలో నడిపించడం కోసం, తన యొక్క స్థానమునందు తాను నిలబడడం కోసం మరి మరొక ఉపాయము ఏదైనా ఇంకొక మార్గం ఉన్నదా? లేదు కదా అని చెబుతూ అజితాత్మా జనో మూఢో రూఢో భోగైక కర్దమే ఆపదాం పాత్రతామేతి పయసామివ సాగరః. సముద్రము అనేక నదీ జలాలకు పాత్రమై ఉన్నది. ఎందుకు అంటే నదీనాం సాగరే, అనేక నదులు ఉప్పొంగి ప్రవహించేటప్పుడు అవన్నీ కూడా ఎక్కువైన నదిలోకి ఎక్కువైనటువంటి ప్రతి నీరు కూడా సముద్రానికి అభిముఖంగా ఎదురుగా ప్రవహించి సముద్రంలో లీనమవుతాయి. అలాగే సముద్రము అనేటువంటిది అనేక నదీ జలాలకు కూడా అర్హమై ఉన్నది. ఎన్ని నదులు వచ్చి చేరినా అది పొంగదు. అందుకని అది మాత్రమే అంత యోగ్యమై ఉన్నది. అలాగే ఇంద్రియాలను గురించి జయము లేనటువంటి వాడు తన ఇంద్రియాలను, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలను, అంతరేంద్రియాలను ఎవరైతే జయించలేకపోయాడో అటువంటి వాడు కేవలము అనుభవిస్తున్నాను సుఖము అనేటువంటి భోగము అనే బురదయందు నిమగ్నమై ఉంటాడు. అలా నిమగ్నమైనటువంటి వాడు ఇక వాడు మూఢుడే అవుతాడు. ఆ మూఢుడు అనేక రకాలైనటువంటి ఆపదలకు, ప్రమాదాలకు, ఇబ్బందులకు పాత్రుడవుతాడు అని చెబుతూ, ఎలాగంటే నదీ జలాలన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయి? సముద్రంలోకి వెళ్తాయి. నదుల్లో నీరు ఎక్కువైనప్పుడు సముద్రం వైపుగా పయనించి సముద్రంలో లీనమవుతాయి. అలాగనే అజితేంద్రియుడు అంటే ఇంద్రియాలను జయించనటువంటి వాడు, తన ఇంద్రియాలను తన స్వాధీనంలో పెట్టుకోలేనటువంటి వాడు, ఇంద్రియాలు విచ్చలవిడిగా పారేటువంటి వాడు, కేవలము విషయాలు దృశ్యమాన వస్తువుల పట్ల ఆ విషయభోగాలు అనే బురదయందు మునిగిపోయినటువంటి వాడు, తన శుచి శుభ్రత, తన యొక్క అవకాశము, తనదైనటువంటి శైలి, తనదైనటువంటి జ్ఞానము, దీనిని గురించి తెలియనటువంటి వాడు వాడు మూఢజనుడే కదా. అటువంటి మూఢజనునికి అంటే ఒక శరీరము తర్వాత ఒక శరీరం, ఒక కర్మ తర్వాత ఒక కర్మ, ఒక ప్రమాదం తర్వాత మరొక ప్రమాదం, ఈ విధంగా సమస్తమైనటువంటి ఆపదలకు కూడా వాడు పాత్రుడవుతాడు. అంటే ఆపద తర్వాత ఆపద, శరీరం తర్వాత శరీరం, మరి శరీరం వచ్చిందా ఉన్నట్లుగా ఉండిపోతుంది. ఒక్కటి కూడా వాని ఇష్టానికి అది కొనసాగదు. వాడు చేసేటువంటి పాపభూయిష్టమైనటువంటి కర్మల ప్రకారం వాడు అటువంటి కర్మలకు అనుగుణమైనటువంటి నీచమైన నికృష్టమైనటువంటి అల్పమైనటువంటి ఉపాధులను కూడా పొందుతూ అటువంటి ఆపదలను కూడా పొందుతూ ఉంటాడు. విషయభోగాలు అనేటువంటి బురద యందు మునిగి మునిగిపోయినటువంటి మూఢజనుడు అటువంటి మూర్ఖుడు ఎలాగంటే సముద్ర నదీ నీళ్ళన్నీ కూడా సముద్రాలలో, సముద్రం నదీ ప్రవాహాల యొక్క నదీ జలాలు అన్నిటికీ సముద్రం ఏ విధంగా అర్హమై పాత్రమై ఉంటుందో అట్లాగే జితేంద్రియుడు కానటువంటి వానికి ఆపదలకు పాత్రమై ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.